అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు vasu. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా అయితే రావడం జరిగింది కదా ఆల్రెడీ. సో ఇదే విధంగా మనం ఇంకో రైతు అయితే రావడం జరిగింది. ఆయన యాజమాన్య చర్యలు కనుక్కుందాం. దాంతో పాటుగా ఆయన తీసుకున్న సీడ్ ఏంటిది, సో ఎట్లా సాగు చేస్తా ఉన్నారు, ఏంటి పద్ధతులు అని చెప్పి కూడా అడిగి తెలుసుకుందాం. ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి తోట అంతా చూడండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు వరకు చూసిన తోటల్లో నాకు తెలిసిన వరకు ఇదే టాప్ అనిపిస్తుంది. ఇప్పుడు చూసిన తోట అంతే బ్రదర్, ఇదే టాప్ అంటావా లేకపోతే ఇంకేమైనా మంచిగా ఉన్నాయంట?
అవునండి, బాగానే ఉంది.
ప్రజెంట్ అయితే బాగానే ఉంది తోట అయితే. కాపు కూడా బాగానే సెట్ అయింది. సో కాపు సెట్ అయింది అని అంటే సీడ్తో పాటుగా రైతు చేసినటువంటి యాజమాన్య పద్ధతులు కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. సో అవన్నీ కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, కొంచెం గట్టిగా మాట్లాడండి, ఎందుకంటే మనకు వాయిస్ రికార్డ్ అనేది జరగాలి, రైతులు కూడా వాళ్ళకి వినపడాలి.
నమస్తే అండి. ఓకే,
సో మీది పేరేంటిది, మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అసలు?
మా పేరు వచ్చేసి వెంకటేశ్వర రెడ్డి అండి. మా వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం, జడదొడ్డి విలేజ్ అండి.
ఇది జడదొడ్డి విలేజ్.
అవునండి,
సో మీకు మిరప తోటల మీద అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అసలు?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి.
పదిహేను సంవత్సరాల నుంచి కూడా. అంటే మీ చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు.
అవునండి. వ్యవసాయం చేసుకుంటే స్టడీ చేసాం.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు వయసు?
నాకు ట్వంటీ నైన్ అండి.
Twenty nine.
అవునండి.
సో ఇప్పుడు మిరప తోటలు అక్కడే వేస్తూ ఉంటారా లేకపోతే వేరే వేరే పంటలు కూడా చేస్తూ ఉంటారు మీరు?
ఓన్లీ మిర్చి మాత్రమే వేస్తామండి.
మిర్చినే.
అవునండి.
మిర్చిలో రకాలు ఏమేస్తారు?
మామూలుగా త్రీ ఫోర్ వన్ వేసేవాళ్ళం ఇంతకుముందు. పోయినసారి అది యశస్విని వేసాము, మైకో వాళ్ళది. మాకు అవన్నీ బాగా రాలే, కొద్దిగా బొబ్బర్లు అవి ఎక్కువ వచ్చేటందుకు అవి మానేసి ఈసారి కొత్తగా ఖమ్మం వాళ్ళది, అది స్పైసీ వాళ్ళది arudra five two వేసామండి.
Spice veg company Arudra fifty two వేసుకున్నారు.
అవునండి.
సో arudra fifty two కూడా మనం చాలా మంది రైతులకి మనం ఇచ్చున్నాం. సో ఇక్కడ మెయిన్ సీడ్ గురించి కంటే కూడా సీడ్తో పాటుగా రైతు యాజమాన్య పద్ధతులు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి కూడా ఎట్లా చేస్తున్నారని తెలుసుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తోటలన్నీ కూడా ముప్పై రోజుల లోపు తోటలే. వీళ్ళు వచ్చేసరికి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తోట వేసుకునేది?
సెవెంటీ ఫైవ్ డేస్ అవుతుందండి.
డెబ్బై ఐదు రోజులు అయితే అవుతా ఉంది.
అవునండి.
అంటే డెబ్బై ఐదు రోజులు తోట అవుతుందంటే మీరు దగ్గర దగ్గర జూలైలోనే తోట వేసుకుని ఉండాలి.
అవునండి.
జూలై ఏ తారీఖున వేసుకున్నారు తోట మీరు?
జూలై ఫస్ట్కి వేసామండి.
July first. ఇప్పుడు ఇవాళ ప్రజెంట్ ఎన్నో తారీఖు? ఇవాళ
ఈరోజు వచ్చేసి ట్వంటీ టూ అండి.
ఇరవై రెండు సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు.
అవునండి, ట్వంటీ టూ. అవునండి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి నాకు తోట దగ్గరికి రాను, ఒకసారి కాపు చూద్దాం. ఇది హైట్ ఎంత పెరిగింది మొక్క
చూడండి, మీరు ఇక్కడ చూడండి ఒకసారి.
దగ్గర? ఇప్పుడు ఇది ఒకసారి దగ్గర చూడండి. ఇప్పుడు ఇది గ్యాప్ ఎంత పెట్టుకున్నారు మొక్కకి మొక్కకి
వన్ ఫీట్ అండి.
మొక్కకి మొక్క వన్ ఫీట్ పెట్టుకున్నారు. ఈ సాలుకి సాలుకి ఎంత పెట్టారు ఫీట్?
అవునండి.
ఈ గ్యాప్ ఐదు ఫీట్లు పెట్టారు.
ఫైవ్ ఫైవ్ ఫీట్ అండి. అవునండి.
సో అయినా కానీ మొత్తం కూడా కమ్ముకుంది తోట, మొత్తం కూడా తోట అంతా కూడా దగ్గరికి వచ్చేసింది.
అవునండి.
కింద నుంచి బ్రాంచెస్ ఎట్లా అనిపించింది మీకు?
చాలా బాగున్నాయండి.
కింద నుంచి కూడా బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
అవును, చూడండి, దగ్గరే ఉందండి.
కాపు చూపించాను ఒకసారి. గనుపు దగ్గర ఉందో దూరం ఉందో కదా ఇది? గనుపు దగ్గర ఉంది. ఇంకోటి మీరు గమనించారో లేదో, మీకు ఒక్కొక్క గనుపు దగ్గర రెండు కాయలు కూడా రావడం జరుగుతుంది.
అవునండి.
ఒక గనుపు దగ్గర రెండు కాయలు రావడం జరుగుతుంది. ఇక్కడనే కాదు, ఈ ఒక్క మొక్కే కాదు, ఈ పక్కన మొక్కకైనా కానీ రెండు రెండు కాయలు గనుపు దగ్గర రెండు కాయలు రావడం జరుగుతుంది.
అవునండి. అవునండి.
సో వెరైటీ పరంగా ఎట్లా అనిపించింది మీకు?
ఈ వెరైటీ చాలా సూపర్గా ఉందండి.
సూపర్ గా. అంటే మనం ఒక ఒక మొక్క చూసుకుంటే దగ్గర దగ్గర ఒక మూడు కేజీల కాయ కాయ అయితే తెగుద్ది.
ఉంటుంది.
ఆ విధంగా అయితే మన కాపు అంతా సెట్ అయ్యింది.
అవునండి.
ఇంకోటి మెయిన్ గా మనకి మిరప తోటల్లో వచ్చేది ఏంటంటే బొబ్బర సమస్య ఎక్కువగా ఉంటుంది.
అవునండి.
ఆ బొబ్బర మీకు ఈ వెరైటీలో కనిపించింది మీకు ఏమన్నా?
అసలు ఎక్కడ లేదండి, బొబ్బరే లేదండి. ఎవ్రీ ఇయర్ వేరే.
అంటే పోయిన సంవత్సరం మీకు వేరే వెరైటీ వేసారు, బాగాలేదన్నారు.
అవునండి.
దాని మీద పోల్చుకుంటే ఈ వెరైటీ ఎట్లా అనిపించింది మీకు?
చాలా బెటర్ ఉంది.
చాలా బెటర్గానే ఉంది.
అవునండి.
దీంట్లో ఎన్నిసార్లు కాంప్లెక్స్ ఎరువులు వేసుకుని ఉంటారు మీరు? మందు కట్టలు ఎన్నిసార్లు వేసి ఉంటారు?
ఫైవ్ టైమ్స్ వేసాం.
ఐదు సార్లు వేసారు.
అవునండి.
ఏమి వేసారు ఒకసారి మన రైతులకు చెప్పరా ఒకసారి?
డిఏపి మన Gromor twenty eight twenty eight zero పద్నాలుగు ముప్పై ఐదు twenty four twenty four zero twenty twenty zero thirteen.
అంటే ఇవి మనం వాస్తవంగా మీరు, నేను కూడా ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు రైతులతో ఇంటర్వ్యూలు చేశా, అడిగితే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మనకి మన డిఈపి వేసుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేసుకుంటే డిఈపి వేసుకుంటే మొక్క నలిపోతుంది.
మొక్క నల్లగా వస్తుంది. స్టార్టింగ్లో మొక్క నల్లగా వచ్చేస్తుంది, పైరు బాగా వస్తుంది,
తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎందుకు వేస్తారు మీరు?
మొక్క బాగా పెరుగుతుంది, హైట్ పెరుగుతుంది.
ఐదు పెరుగుతుంది అన్న ఉద్దేశంతో పెరిగేస్తారు.
అవునండి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
మొక్కను బాగా హైట్ పెరిగేసి సైడ్ బ్రాంచెస్ వస్తాయండి.
సైడ్ బ్రాంచెస్ వస్తాయన్న కాన్సెప్ట్లో వేసుకుంటా ఉంటారు.
అవునండి.
అంటే మొక్కకి కావాల్సినటువంటి న్యూట్రిషన్స్ అన్ని కూడా అంటే కింద నుంచి కూడా అందిస్తూ ఉంటారు.
అందులో అవునండి.
పైన స్ప్రేయింగ్లు ఎన్నిసార్లు చేసి ఉంటారు దీంట్లో ఇప్పటి వరకు?
స్ప్రేయింగ్ టెన్ టైమ్స్ వేసామండి.
ఓ పది సార్లు చేశారు స్ప్రేయింగ్స్.
అవునండి.
స్ప్రేయింగ్స్ ఎట్లా, ఏ కాంబినేషన్ లో చేసుకుంటా ఉంటారు మీరు రెగ్యులర్ గా? అంటే కాంబినేషన్ కుదిరితేనే మనకి తోట అనేది ఈ విధంగా వస్తుంది.
అవునండి.
ఏ టైప్ లో కాంబినేషన్ తీసుకు
Every six days seven days compulsory spraying చేస్తాం.
చేయాల్సిందే?
Six days compulsory.
ఎటువంటి మందులు కొడతా ఉంటారు? మొదటి స్ప్రేయింగ్ ఏం చేసుకుంటారు, రెండో స్ప్రేయింగ్?
మొదటి స్ప్రేయింగ్ వచ్చేసి బయోవిటా నగాటా స్టాప్ కొట్టామండి.
నగాట ఎక్కువ వాడుతున్నారు. ఇంకా
అవునండి. మామూలుగా ఇంకోటి ఇంప్లిసైటు, ఇంకా వచ్చేసి పారిజాత వాళ్ళదండి.
ఇంప్లిసైడ్ ఏ కంపెనీ వాళ్ళది? ఓకే. ఇంకా
ఇంకా పారిజాత వాళ్ళది గ్లైఫెన్ ఆల్ట్రా ఒకటి ఉందండి.
జైఫెన్ అల్ట్రా,
ఇంకోటి బా అది ఇంకోటి ఏదండి బెనివే కొట్టామండి.
బెన్నివి ఒకసారి కొట్టారు. బెన్నివి ఎన్నిసార్లు కొట్టారు తోటలో?
వన్ టైం కొట్టామండి.
ఒకసారి. బెన్నివి రిజల్ట్ అనిపించిందా మీకు?
బాగానే ఉందండి.
ఎంత కొట్టారు బెన్నివి? ఎకరానికి ఎంత కొట్టారు?
ఎకరాకు వచ్చేసి టూ హండ్రెడ్ ఫార్టీ ఎంఎల్ అండి.
రెండు వందల నలభై ఎంఎల్ కొట్టుకున్నారు.
అవునండి.
అంటే వాస్తవంగా మీరు మనకి మందు కొట్టుకోవడానికి మీరు తైవాన్ పంపు వాడుతూ ఉంటారా, లోయర్ పంపు వాడుతూ ఉంటారా, స్టీల్ పంపు వాడతారా?
తైవాన్ పంపే వాడతామండి.
తైవాన్ వాడతారు.
అవునండి.
ఎన్ని పంపులు పడతాయి ఎకరానికి వచ్చేసరికి మీకు తైవాన్?
ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది పడతాయండి.
ఎనిమిది తొమ్మిది పంపులు కొడతారు. అంటే ఇరవై లీటర్లు కొడతారా లేకపోతే ఇంకా తక్కువ మీద వాడతారు?
కొడతాం. ట్వంటీ లీటర్స్ కొడతామండి. హెవీ డోస్
ట్వంటీ లీటర్స్ ఎకరానికి తొమ్మిది ట్యాంకుల దాకా కొడతారు మందు మీరు.
కొడతామండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాల ఫీల్డ్ ఇది ఇప్పుడు మనం నిల్చుంది?
టూ అండ్ హాఫ్ ఉందండి.
రెండున్నర ఎకరాల మీద.
అవునండి.
ఈ సీడ్ని ఎవరైనా వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చండి, ఎంత ఎవరైనా వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు.
ధైర్యంగా వేసుకోవచ్చు అంటారు రైతు. ఎక్కడ తెచ్చారు సీడ్? ఎక్కడ తెచ్చారు మీరు?
మన ఖమ్మంలో hanuman seeds వాళ్ళ దగ్గర.
hanuman seeds ఖమ్మంలో తెచ్చుకున్నారు.
అవునండి.
సో ఇది మొత్తానికి రైతు చెప్పేది ఏంటంటే ఆ టైం టు టైం స్ప్రేయింగ్స్ ఎవరైనా కానీ చెప్పేది అదే, వారానికి ఒకసారి ఖ- ఖచ్చితంగా స్ప్రేయింగ్ కొట్టాల్సిందే. దాంతోపాటుగా ముందుగా వేసుకున్నారు వీళ్ళు, జూలైలోనే తోట వేయటం వేయటం అనేది జరిగింది. ఆ టైంలో మరి ఎండల తీవ్రత బాగుందా మీకు వెళ్ళి?
అవును, బాగా ఉందండి. కాకపోతే ఈసారి కొద్దిగా వర్షాలు పడడం వల్ల ఇలా ఉన్నాయండి.
అంటే ముందస్తుగా వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెం మీకు కూడా కలిసి వచ్చింది.
ఇలా కలిసి వచ్చింది.
అంతకు ముందు సంవత్సరం వా- మీరు ముందుగా వేసేటోళ్ళ వెనక్కి వేసేటోళ్ళ?
వెనకాల వేసామండి.
వెనక్కి వేసేటోళ్ళు. అంటే ఈసారి కొంచెం
అంటే వన్ ఇయర్ ముందే వేసాము కానీ అప్పుడు రాలేదు, మధ్యలోనే వేసాము.
అప్పుడు రాలేదు, కానీ ఈసారి వాతావరణం సెట్ అయింది కాబట్టి వచ్చింది.
వచ్చిందండి.
ఒకవేళ వాతావరణం సెట్ కాబట్టి కూడా కొంచెం ఇబ్బంది పడేటోళ్ళు ఎవరు, అది మనం చెప్పలేని పరిస్థితి.
ఇబ్బంది. అవును.
సో ఇది మొత్తానికి ఈ ఈ ఫీల్డ్ కి సంబంధించిన Arudra fifty two spicy veg company. మనం స్పైసీ అని చెప్పి ఇచ్చాం. దాన్ని ఈ సంవత్సరం చాలా మంది రైతులు కూడా బా- తీసుకోవడం జరిగింది, మనం కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే వెరైటీ పరంగా ఆ కాపు సెట్టింగ్ అన్ని రకాలు కూడా చాలా బాగా అయితే రావడం జరిగింది. ఆ, మళ్ళీ కాపు సెట్ మళ్ళీ ఒకసారి కటింగ్ అయిపోయిన తర్వాత, లేదంటే మళ్ళీ సెకండ్ కటింగ్ అప్పుడు ఎప్పుడో ఒకసారి మళ్ళీ ఒకసారి తోట విజిట్ చేసి ఆ, మళ్ళీ ఒకసారి దీని రిజల్ట్ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఈ సమాచారం మనం తెలియజేసేందుకు రైతుకి మనం చాలా తరపున ధన్యవాదాలు చేసుకోవాలి. నమస్తే.
నమస్కారం.